రోజు మన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ సార్ గారి ఆదేశాల మేరకు మరియు మన additional SP SEB Nagaraj sir గారి ఆదేశాల మేరకు మరియు మన కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ శ్రీ ఎస్ రవికుమార్ గారి ఆదేశాల అనుసారం మేము మార్నింగ్ రూట్ వాచ్ చేయుచుండగా రాంపురం పంప్ హౌస్ దగ్గర ఒక ఆటోలోన నలుగురు వ్యక్తులు అక్రమంగా 10 బాక్సుల మద్యాన్ని తరలిస్తూ ఉంటే వాళ్ళను పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళల్లో ఇద్దరు మెహబూబ్ అనే అతను, చాపల బాబు అనే అతను వచ్చేసి రాంపురానికి చెందినటువంటి వ్యక్తులు. మరొక ఇద్దరు తుంగభద్రకు చెందినటువంటి ఈరన్న మరియు రాఘవేంద్ర అనే వాళ్ళను కూడా పట్టుకొని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతూ ఉంది. ఈ పట్టుబడిన మద్యంలో ఐదు బాక్సులు వచ్చేసి 180 ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు, ఒరిజినల్ చాయిస్ డీలక్స్ విస్కీ, మరొక ఐదు బాక్సులు వచ్చేసి 90 ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు. మొత్తం ఇవి రెండు కలిపితే 720 బాటిల్స్ లాగా ఉంటాయి టెట్రా ప్యాకెట్స్ మొత్తము. వీటి విలువ సుమారు ఆటోతో సహా 1 లక్ష రూపాయలు ఉంటుంది. ఈ మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, మేమైతే ఈ అక్రమ మద్యము తరలింపు పైన గట్టి నిఘా ఉంచాము. మనకు ఇది కూడా ప్రజల నుంచి సహకారం మేరకే మేము ఒక సమాచారం పొంది దీన్ని పట్టుకోవడం జరిగింది. దీనికి మీడియాకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు ఇచ్చినటువంటి పబ్లిసిటీ వల్ల ప్రజలు వాళ్ళు దాని గురించి అవగాహన ఏర్పరచుకొని మా యొక్క నెంబర్ను బాగా నోట్ చేసుకొని మాకు తగిన సమాచారం ఇస్తూ ఉన్నారు. ఇటువంటివి ఇక మీదట కూడా మాకు సహకరించినట్లయితే ఇంకా మంచి మంచి కేసులు పట్టుకుంటామని మీడియా ముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much. నా పేరు భార్గవ రెడ్డి, సెబ్ సిఐ, ఎమ్మిగనూరు.